ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యేసరికి కేవలం 14 లక్షల మందికి పెన్షన్ ఇచ్చేవారు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఈవేళ 14 లక్షల మందికి పెన్షన్ ఇచ్చేవారు. రాజశేఖర రెడ్డి గారు 50 రూపాయల పెన్షన్ ని, 70 రూపాయల పెన్షన్ ని 200 చేసి ఈవేళ దాన్ని రాజశేఖర రెడ్డి గారు మరణించేసరికి 65 లక్షల మంది చేశారు. అంటే 5 సంవత్సరాల కాలంలో 50 లక్షల మందికి కొత్త పెన్షన్లు ఇచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈవేళ మనం చూస్తున్నాం పెన్షన్ అంటే ఒక గౌరవప్రదమైనటువంటి వేతనంగా 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు తెలియజేస్తున్నాను. ఈ పెన్షన్స్ ఏ విధంగా పెరిగాయి ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు 2014లో తన మేనిఫెస్టోని విడుదల చేస్తూ, నేను అధికారంలోకి వస్తే ఈ 200 పెన్షన్ని 750 రూపాయలు చేస్తానని చెప్పాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు 750 ప్రకటించారో వెంటనే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు 750 ప్రకటించారు కాబట్టి మనం ఎంతో కొంత పెంచకపోతే మనకి అడ్రస్ గల్లంత అవుద్దన్న భావంతో 1000 రూపాయలు అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన మాట ప్రకారం 1000 రూపాయలు ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చారంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసరికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పెన్షన్ల సంఖ్య 30 లక్షల మందికి. 30 లక్షల మందికి 1000 రూపాయలు చొప్పున చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇస్తున్న పెన్షన్ల సంఖ్య 65,35,000 మందికి. ఈ 65,35,000 మంది అవ్వాతాతలు ఈవేళ ముక్త కంఠంతో చెప్తున్నారు, మేము సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి.
మంత్రి గారు అనర్గళంగా అబద్ధాలు మాట్లాడటం మొదలుపెట్టారు. పింఛన్ లేదో రాజశేఖర రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇచ్చినట్టు, మిగతా మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరు ఇవ్వనట్టు చెప్పడం జరిగింది. అసలు వీళ్ళకి తెలుసో తెలియదో, పేదవాళ్లకు పెన్షన్ ఇచ్చింది మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని 75 రూపాయలు చేయటం జరిగింది. 75 రూపాయల నుంచి 200 రూపాయలని, 200 రూపాయలు ఉన్న పెన్షన్ ని చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన జరిగిన నాటికి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు 28 లక్షల పెన్షన్లు ఉండటం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగిపోయే నాటికి, అక్షరాల 2019 దిగిపోయే నాటికి 58 లక్షల పెన్షన్లకు తీసుకెళ్లిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇందులో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇచ్చారు. ఎందుకంటే భర్త ఆసరా లేకుండా కుటుంబం కొన్ని కారణాల వల్ల విడిపోయినటువంటి ఆ మహిళలకు మొట్టమొదటిసారిగా వాళ్ళకి పెన్షన్ కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ట్రాన్స్జెండర్లు వాళ్ళు కూడా మనుషులే, కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళని కూడా గుర్తించి మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పథకాలని ట్రాన్స్జెండర్స్ కి కూడా అందించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీ దిగిపోయే నాటికి, 2019 దిగిపోయే నాటికి అక్షరాల 58.5 లక్షల పెన్షన్స్ ఉండటం జరిగింది.
మీరు ఈరోజు అధికారంలోకి వచ్చాక ప్రతి సంవత్సరం 3000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, ప్రతి అవ్వ దగ్గరికి వెళ్ళి చెప్పండి, ప్రతి తాత దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక 250 రూపాయలు 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోతానని చెప్పాడు. మొదటి సంవత్సరం 250 పెన్షన్ పెంచాడు. పెంచిన తర్వాత కరెంటు బిల్లులని, లేకపోతే స్థలాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి పెన్షన్స్ తొలగిస్తూ వచ్చారు. అలాగే ప్రభుత్వం రెసిడెన్షియల్ ఏరియాస్ లో స్థలాలు ఉన్న వాళ్ళకి పెన్షన్ లేదని చెప్పారు. అలాగే కొడుకులు ఏదన్నా ప్రభుత్వం యొక్క ఉద్యోగాలు అంటే ఆ ఉద్యోగాలను కూడా ఏమంటారంటే, ఇప్పుడు సపోజ్ చెప్పాలంటే డ్వాక్రా ఈ అంగన్వాడీ ఆయా ఉద్యోగం చేస్తుంది, ఆమె ఉద్యోగం చేస్తుంది కాబట్టి మీకు పెన్షన్ రాదని చెప్పి ప్రభుత్వ స్కీమ్స్ అన్ని ఆపేసిన పరిస్థితి మీరు చేశారు. అలాగే మీరు అధికారంలోకి వచ్చాక కేవలం 6,80,000 పెన్షన్స్ మాత్రమే 4 ఏళ్లలో పెంచారు. కానీ తెలుగుదేశం పార్టీ దాదాపుగా 28 లక్షలు ఉన్నటువంటి పెన్షన్స్ ని 58 లక్షలకు తీసుకెళ్లింది. అంటే ఎంత శాతం 30 లక్షల పెన్షన్ పెంచుతుంది. ప్రతి సంవత్సరం దాని పెరుగుదల చూసుకున్నట్లయితే 18% రేషియో చొప్పున పెంచుకుంటూ వచ్చింది. మీరేం చేశారు? 1.8%, 1.8% చొప్పున పెంచుకుంటూ వచ్చారు. ఎక్కడికెక్కడికి కోతలు వేసుకుంటూ వచ్చారు. ప్రతి సంవత్సరం 250 పెంచడము, ఏదో ఒక కారణం చెప్పేసి ఆ బడ్జెట్ మూలంగా సరిపోయినటువంటి వాళ్లకు పెన్షన్లు కట్ చేయటము.